This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని హైటెక్స్లో ఉన్నాము. ఆల్ ఇండియా బిల్డర్స్ కన్వెన్షన్ చాలా అద్భుతంగా జరిగింది. ఎస్ఎన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి బిల్డర్ల అభివృద్ధి కృషి చేస్తామన్నారు. దీనికి సంబంధించి టెక్నికల్ అడ్వైజర్ Bhaskar Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి కన్వెన్షన్ కార్యక్రమం ఎంత గొప్పగా జరిగింది అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు Bhaskar Reddy. నేను builders association state technical adviser. 3 రోజుల ఈ కార్యక్రమం దేశం నలుమూలల నుంచి ఎంతోమంది బిల్డర్లు, కాంట్రాక్టర్లు అందరూ వచ్చిండ్రు. చాలా బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. సో మా all India president SN Reddy గారి ఆధ్వర్యాన మేమందరం ఒక టీం వర్క్ లాగా ఆల్ కమిటీ చైర్మన్స్, నేను టెక్నికల్ కమిటీ చైర్మన్, అందరూ చాలా అద్భుతంగా జరిగింది అనేది. గత 10 సంవత్సరాల నుంచి కొంత ఇబ్బందులతోనున్న మా కాంట్రాక్టర్ల వ్యవస్థ గత 3 రోజులుగా తెలంగాణ ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర మంత్రులు ఒక మాకు అద్భుతమైన రెస్పాన్స్తోని మా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసే విధంగా ఏదైతే వారు ఇచ్చిండ్రో చాలా సంతోషకంగా ఉంది. కార్యక్రమానికి వచ్చిన మీ మీడియా మిత్రులందరికీ మా ధన్యవాదాలు. సో మాలాంటి కొంతమంది ముఖ్య సీనియర్ సభ్యుల సందేశాలు మీరు కాంట్రాక్టర్ల ఇబ్బందులను ప్రజల్లోకి, ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతున్నందుకు సంతోషం. చాలా అద్భుతమైన రేవంత్ రెడ్డి గారి ఇచ్చిన ప్రసంగము. ప్రథమంగా చెప్పేది ఏంటంటే, మాకు గత ముఖ్యమంత్రులు అందరితోని ఎప్పుడంటే అప్పుడు మాకు ఇంటర్వ్యూలు దొరికాయి, మా ఇబ్బందులు చెప్పుకునేది. ఈ ప్రభుత్వం రాగానే ఒక నెల రోజులలోనే ముఖ్యమంత్రి గారు, ఇతర మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మంత్రులు, ఇరిగేషను, R&B, Panchayati Raj మంత్రులు అందరూ, చాలా రెవెన్యూ మంత్రి గారు అందరూ మా కార్యక్రమానికి విచ్చేసి వారి బ్లెస్సింగ్స్, మా బాధలు, మా రిప్రజెంటేషన్స్ తీసుకొని కొద్ది కాలంలోనే అవి తీర్చే విధంగా మాకు కమిట్మెంట్ ఇచ్చిండ్రు. మూసీ అనేది కూడా చాలా గొప్ప ప్రాజెక్ట్ అది. అంటే మనకు ప్యారలర్ ట్రాఫిక్ డైవర్షన్ మూసీ అనేది మీకు తెలుసు. మూసీ ఎక్కడో వికారాబాద్లో స్టార్ట్ అయ్యి సూర్యాపేట దగ్గర ఎక్కడో ఎండ్ అవుతుంది. సో దీని వెంబటి ఒక మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ చేసుకుంటూ దానికి ప్యారలర్గా ఒక రోడ్డు చేయొచ్చు. సో తక్కువ ఖర్చుతోనే అవుతుంది, చాలా షార్ట్ రూట్స్ దీని ద్వారా మనకు చాలా ఊర్లకు, చాలా జిల్లాలకు కనెక్టివిటీ దొరుకుతుంది. కాబట్టి ఇది అద్భుతమైన ప్రాజెక్టు. నా వంతు పాత్ర, నేను కూడా మూసీలో ఇదివరకు వర్కులు చేసినాను, గత 25 ఏళ్ళ క్రితం కూడా చేసినాము. సో ఇది ఒక పెద్ద ప్రాజెక్టు. అందులో మాకు తోచినంత పాత్ర ఎవరి పెద్ద కంపెనీలు కానీ చిన్న కంపెనీలు కానీ ఎవరి వంతు వారు పాత్ర ఉంటుంది. ప్రభుత్వ ప్రోత్సాహం కూడా దానికి ఉండడం చాలా సంతోషకరమైన వాతావరణం.